ధరణి పోర్టల్లోని సమస్యలు పునరావృతం కాకుండా భూ హక్కులకు హామీ ఇచ్చేలా కొత్త రెవెన్యూ చట్టం ఉండాలని నిపుణులు, రెవెన్యూ అధికారులు అభిప్రాయపడ్డారు. ధరణి చట్టం అమల్లోకి వచ్చినా మార్గదర్శకాలు రూపొందించకపోవడం వల్ల నష్టం జరిగిందన్నారు. ఇప్పుడు కొత్త చట్టంలో ఈ పరిస్థితి రాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని సర్కారుకు సూచనలు చేశారు.
కొత్త రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై ట్రెసా ఆధ్వర్యంలో హైదరాబాద్లో చర్చా వేదిక జరిగింది. ఈ కార్యక్రమానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ధరణి సమస్యలకు ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చట్టంతో ముగింపు పలుకుతామని స్పష్టం చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో రైతులు సుభిక్షంగా ఉండాలనేదే తమ లక్ష్యమన్నారు.
రెవెన్యూ వ్యవస్థని మరింత బలోపేతం చేసే దాంట్లో, రెవెన్యూ వ్యవస్థని గౌరవించుకునే దాంట్లో, రెవెన్యూ వ్యవస్థని కంటికి రెప్పలా కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. చట్టం తయారు చేస్తాం, ఆర్ఓఆర్లో ఉన్న తప్పుల్ని తడకల్ని సవరిస్తాం, మళ్లీ రెవెన్యూ కోర్టులు ఓపెన్ చేస్తాం. గ్రామ స్థాయిలో తప్పకుండా ప్రతి రెవెన్యూ గ్రామంలో గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పెడతాం. వీటి అన్నిటితో పాటు మీలో, నాలో, మన అందరిలో దీన్ని అమలుపరిచే దాంట్లో చిత్తశుద్ధితో మనం పనిచేయాలి.
నూతన రెవెన్యూ చట్టం ముసాయిదాపై నిపుణులు, రెవెన్యూ ఉద్యోగులు తమ అభిప్రాయాలు తెలియజేశారు. ఆర్ఓఆర్ చట్టంలో సర్వే నంబర్ ఆధారంగా భూదార్ కార్డు ఉండాలన్న అంశంపై విస్తృతంగా చర్చించారు. భూకమతానికి యూనిక్ కోడ్ నంబర్, చేతిరాత పహాణి, సవరణలపై ప్రింట్ కాపీ ఉండాలని సూచించారు. భూమి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, లొకేషన్ అంశాలు స్పష్టంగా ఆ చట్టంలో నిబంధన పొందుపర్చారని రెవెన్యూ అధికారులు తెలిపారు.
చట్టంలో ముఖ్యంగా రికార్డింగ్ అథారిటీ అనేది రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ వారికి పెట్టడం జరిగింది. అదేవిధంగా కస్టోడియన్ అని కూడా వారి పేరుని ఉదాహరించడం జరిగింది. ఇది తహసీల్దార్ ఆధ్వర్యంలో ఉంటే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తహసీల్దార్ వద్దకు వచ్చి వారి సమస్యల్ని మన విన్నవించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తహసీల్దార్ సమక్షంలో రికార్డింగ్ అథారిటీ, కస్టోడియన్ అథారిటీ పెడితే బాగుంటుందని భావిస్తున్నాను.
ఏదైతే భూదార్ కార్డ్ అని యాక్ట్లో కొత్తగా తీసుకొచ్చారో దాని మీద కొద్దిగా వివరంగా ఎలా చేస్తారు, ఎవరన్నా రైతు అమ్మినప్పుడు దాన్ని ఎలా స్ప్లిట్ చేస్తారు భూదార్ను, ఆ రిమైనింగ్ ల్యాండ్ ఉంటుంది, ఒక ఒక ఆయనకు నాలుగు ఎకరాలు ఉంటుంది, తర్వాత రెండు ఎకరాలు అమ్మినప్పుడు ఏంది అది కంటిన్యూ ఉంటుందా లేదా అనేది ఒకటి. కోర్టు నుంచి లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకున్న ల్యాండ్ను ఇష్యూను కూడా దీంట్లో మ్యుటేషన్ చేయొచ్చు, తర్వాత సవరణ చేయొచ్చు అని చెప్పారు. దాని విషయంలో కొద్దిగా ఇంకా డెప్త్గా యాక్ట్లో ఉంటే బాగుంటుందని చెప్పారు.
కొత్త చట్టంలో రాజీ మార్గాలు విధిగా ఉండే అంశాన్ని పరిశీలించారనే అభిప్రాయం వ్యక్తమైంది. ఏదైనా సమస్య వస్తే అప్పీలేట్ వ్యవస్థ తహసీల్దార్కు అప్పగించాలని సూచించారు. భూమి ఉన్న ప్రతి ఒక్కరికి భరోసా ఇచ్చేందుకే కొత్త చట్టం తీసుకొచ్చేందుకు అన్ని స్థాయిల్లో కసరత్తు సాగుతోందని నిపుణులు స్పష్టం చేశారు.
ముసాయిదాను తయారు చేసి మొన్నటి సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో చట్టం చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చట్టం చేయలేదు. ఎందుకు చేయలేదంటే వాళ్ళు చేసిన ముసాయిదాలో కూడా ఏమైనా లొసుగులు ఉన్నాయా అన్న ఆలోచన చేసి ఇట్లాంటి అవకాశం ఇచ్చారు. ఏకపక్షంగా దీన్ని ముగించకుండా దీనిలో అందరు అభిప్రాయాలు తీసుకుంటున్నారు.
అప్పీల్ వ్యవస్థ అనేది ఇంపార్టెంట్ ట్రిబ్యునల్ కంటే కూడా. ఆర్ఓఆర్ ఆర్ఓఆర్ చట్టం లోపల తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ని గతంలో ఆర్డీఓ ఆర్డీఓకి ఉండే, ఈ కొత్త చట్టంలో జేసీకి, జాయింట్ కలెక్టర్ గారి, కలెక్టర్ గారికి ఉన్నది. అదే వ్యవస్థలో కొంత మార్పు చేర్పులు చేసుకుంటే బాగుంటుంది. మనము ట్రిబ్యునల్ అనేది మనం ఎక్కడ సూచన చేయలేదు.
అప్పీల్ వ్యవస్థ ఏదైతే ఉందో అది జిల్లా స్థాయి వరకు ఉంటే బాగుంటుందని, అదేవిధంగా అధికారాలకు సంబంధించి మ్యూటేషన్ చేసే అధికారాలు కూడా కింద స్థాయిలో ఉంటే బాగుంటుందని ఒక కీలకమైన సూచనలు అయితే వచ్చాయి. ఏదేమైనా ప్రజలకు హక్కులకు సంబంధించిన రికార్డు అందుబాటులో దగ్గరగా ఉండాలి. హక్కులు వచ్చిన మరుక్షణమే రికార్డుల మారే వ్యవస్థ ఉండాలి. ఇప్పటిదాకా ధరణి లోపాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరావృతం కాకుండా భూమి ఉన్న ప్రతి వాళ్ళు తమ హక్కులకు హామీ ఇచ్చేలాగా ఈ చట్టం ఉండాలని కోరుకుంటున్నాను.
కొత్త రెవెన్యూ చట్టం ట్వంటీ ట్వంటీ ఫోర్ ముసాయిదాపై ఈ నెల ఇరవై మూడు వరకు సలహాలు, సూచనలు ఇవ్వాలని ప్రభుత్వం గడువు విధించింది. ఇందుకనుగుణంగా రైతులు, భూమి యజమానులు, స్థిరాస్తి వ్యాపారులు, ఇతర రంగాల ప్రతినిధుల నుంచి అభిప్రాయాలు స్వీకరిస్తున్నారు.